ఎన్నికలకు ముందే కరీంనగర్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల ఓటమి ఖాయమైందన్నారు బీజేపీ అభ్యర్థి Bandi Sanjay. ఓడిపోతామని తెలిసే ప్రచారం చేయకుండా ఇళ్లకే పరిమితమయ్యారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలోనే దేశంలో బాంబులు పేలేవని, బీజేపీ హయాంలో ఒక్క బాంబు కూడా పేలలేదన్నారు. సర్జికల్ స్ట్రైక్ జరిగిందా అని ప్రశ్నించిన రేవంత్ రెడ్డి బార్డర్లోకి వెళ్లి సైనికులను అడిగి తెలుసుకోవాలన్నారు. సైనికుల త్యాగాలను కించపరిచేలా రేవంత్ మాట్లాడారని మండిపడ్డారు. తన హయాంలోనే కరీంనగర్కు వేల కోట్ల నిధులు తీసుకువచ్చానని Bandi Sanjay తెలిపారు.
ఇలా రేవంత్ రెడ్డి అని అంటున్నట సర్జికల్ స్ట్రైక్ జరిగిందని గ్యారంటీ ఏంది అని. రాన్న హెలికాప్టర్ హెలికాప్టర్ కట్టేసుకొని పోతా, బార్డర్ లో దించేస్తా, బార్డర్ లో ఉన్న జవాన్లను అడుగు సర్జికల్ స్ట్రైక్ జరిగిందని గ్యారంటీ ఏంది అంటే పక్కా వాళ్ళు గ్యారంటీ ఎట్లనో నీకు చేసి చూపెడుతున్న విషయాన్ని రేవంత్ రెడ్డి అని గుర్తుంచుకోవాలి. ఇలా ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు ఈ దేశ జవాన్ల యొక్క త్యాగాలను, ఈ దేశ జవాన్ల యొక్క ధైర్యాన్ని అబాసు పాలు చేసే విధంగా ఉన్నాయన్న విషయాన్ని ఈ తెలంగాణలోని యువత గుర్తించాలి. ఇదే రేవంత్ రెడ్డి అన్న గతంలో మోడీ హీరో, మోడీ లేకుంటే దేశం లేదు, మోడీ లేకుంటే పాకిస్తాన్ వాడు వస్తాడు, మోడీ లేకుంటే బంగ్లాదేశ్ వస్తాడని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి అన్న మాట్లాడిన విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. రేవంత్.